సంగారెడ్డిలోని ఫసల్వాడి గ్రామంలో ఉన్న జ్యోతిర్వాస్తు విద్యాపీఠంలో Telangana school martial arts kung fu martial arts association ఆధ్వర్యంలో మార్షల్ ఆర్ట్స్లో ప్రతిభ కనపరిచిన విద్యార్థులకు కలర్ బెల్టుల్ని ప్రదానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలంగాణ యువజన సంఘాల సమితి అధ్యక్షులు కోన వేణుగోపాలకృష్ణ, మాస్టర్ మల్లన్న, సందీప్, చంద్రశేఖర్, కృష్ణ, బాలరాజ్ తదితరులు పాల్గొన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో జ్యోతిర్వాస్తు విద్యా సంస్థలో గురువుగారు డాక్టర్ మహేష్ సిద్ధాంత్ గారు విద్యార్థులకు సర్టిఫికెట్లు, బెల్టులను ప్రదానం చేశారు.
కొంచెం వెనక్కి జరగండి, కొంచెం వెనక్కి జరగండి. టూ లైన్స్ వెనక్కి జరగాలి అమ్మాయిలు. బ్లాక్ డ్రెస్సెస్ అమ్మాయిలు కూడా కొంచెం వెనక్కి జరగండి రా, వెనక్కి జరగాలి.
లైన్ లైన్ కొంచెం వెనక్కి జరగండి అమ్మా. తర్వాత లైన్ ఎట్లుందో అట్లనే ఫాలో అయిపోవాలి, ఓకేనా? కొంచెం వెనక్కి జరగండి. మన పెద్దలందరికీ స్వాగతం, సుస్వాగతం. చప్పట్లు. స్వాగతం, సుస్వాగతం పెద్దలందరికీ, సార్లకి, ఇక్కడ ఉన్న పెద్దవాళ్ళందరికీ. 1 2 1 2 1 2. ముందుగా ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు. అలాగే పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
మిమ్మల్ని అందరినీ చూస్తుంటే నేనైతే దేవతలనైతే ప్రత్యక్షంగా చూడలేదు, కానీ వెనకకున్న దేవతల కంటే ఈ ప్రత్యక్షంగా మిమ్మల్ని చూస్తుంటే మాత్రం నాకు చాలా ఆనందం వేస్తున్న విషయాన్ని అయితే నేను సగర్వంగా మీ అందరికీ హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాను. మిమ్మల్ని చూస్తుంటే స్వర్గం నుంచి, ఎక్కడి నుంచి? స్వర్గం నుంచి మలినరహితంగా భూమికి విశ్లేషించినటువంటి అందమైన ముత్యాలు అది మీరనేటువంటి విషయాన్ని కూడా నేను మనస్ఫూర్తిగా మీ అందరికీ సవినయంగా తెలియజేస్తున్నాను. ఈ చిన్నారులను చూస్తుంటే ఆ క్రమశిక్షణ, ఆ మంచితనము, ఆ పద్ధతి చూస్తుంటే నిజంగా చెప్తున్నా కదా, అక్కడ కూర్చున్నటువంటి కన్న తల్లిదండ్రులు చూడండి, అక్కడ చూడండి, ఆ కన్న తల్లిదండ్రులు నిజంగా చెప్తున్నా కదా, ఎన్నో జన్మల పుణ్యం ఉంటేనే ఇటువంటి అందమైన అమ్మాయిలు ఉంటారనే విషయాన్ని నేను ప్రత్యక్షంగా తెలియజేస్తున్న విషయాన్ని కూడా మరొకసారి మీ అందరికీ సవినయంగా తెలియజేస్తున్నాను.
నిజంగా ఈరోజు చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే ఇంతమంది అమ్మాయిలను చూస్తుంటే నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. మా అబ్బాయిలను చూస్తే కొద్దిగా బాధ అనిపిస్తుంది మాకు. ఎందుకంటే అబ్బాయిలు చాలా తక్కువ ఉన్నారు, అయినా నాకేం బాధ లేదు. అమ్మాయిలు ఎక్కడైతే ఏ ప్రాంతంలో అయినా సరే అమ్మాయిలు ధైర్యంగా ఎదిగేటువంటి శక్తి ఉన్నదనుకో, నిజంగా చెప్తున్నా కదా, ఆ ప్రాంతం కూడా చాలా గొప్ప ప్రాంతం అవుతుంది. ఆ ప్రాంతాన్ని నిజంగా చెప్తున్నా కదా, ఈ పసల్వాది ప్రాంతం ఏదైతే ఉన్నదో నాకు తెలిసిన మటుకు చాలా గొప్ప ప్రాంతం. భారతదేశంలో 32 లక్షల దేవాలయాలు ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి? 32 లక్షల దేవాలయాలు ఉన్నాయి. అలా నాకు తెలిసినప్పుడు కాశీనే 1500 దేవాలయాలు ఉన్నాయి. కానీ పసల్వాదిలో అయ్యేటువంటి దేవాలయం ప్రపంచానికి ఆదర్శవంతమైనటువంటి దేవాలయం అనే విషయాన్ని కూడా మిమ్మల్ని అందరూ కోరుతున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేస్తున్నాం. పసల్వాది అంటే నాకు తెలిసిన మటుకు పసల్వాది అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ పెద్దవాళ్ళు కానీ చిన్నోళ్ళు కానీ అందరూ కూడా ఎట్లుంటారంటే చైతన్యవంతులు. ఈ పక్కకే మన మాంజీర ఉన్నది, ప్యూర్ మంజీర వాటర్ నీళ్ళు తాగుతారు కనుక వాళ్ళు ఎంత చైతన్యం అంటే నిజంగా చెప్తున్నా కదా, అనుకుంటే సాధించేటువంటి సత్తా, దమ్ము, ధైర్యం మా పసల్వాది ఉన్నటువంటి యువతరానికి ఉందనేటువంటి విషయాన్ని కూడా నేను మరొకసారి తెలియజేసుకుంటున్నాను. ఈ మహేష్ సిద్ధాంతి నాకు తెలిసిన మటుకు ఆయన జ్యోతిషంలో గోల్డ్ మెడల్ సాధించిండు. గోల్డ్ మెడల్ సాధించిన తర్వాత ఆయన అందరూ అప్పుడు ఏదో సామాన్యమైన మనిషి అనుకున్నారు. కానీ ఇప్పుడు ప్రపంచ దేశాలు, నాకు తెలిసిన మటుకు భారతదేశం కాదు ప్రపంచ దేశాలు అన్ని కూడా ఇక్కడ కూర్చుని నిజంగా చెప్తున్నా కదా, ఇక్కడ కూర్చుని ఇక్కడ మాట్లాడుతున్నామంటే ఎన్నో జన్మల పుణ్యం ఉంటేనే ఈ ప్రాంతంలో కూర్చున్నటువంటి అదృష్టం ఉంటుంది అనేటువంటి విషయాన్ని కూడా మీకు అందరూ కూడా మరొకసారి తెలియజేసుకున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటున్నాం. మహేష్ సిద్ధాంతి నిజంగా చెప్తున్నా కదా, సిద్ధాంతికి ఉండాల్సిన లక్షణాలు ఆయన చూడంగానే మన లోపల ఏదైనా బాధ ఉన్నా, కష్టం ఉన్నా, ఇంకేదన్నా సరే మహేష్ సిద్ధాంతి ముఖం చూడంగానే మన బాధలు కష్టాలు పోయేటువంటి అద్భుతమైనటువంటి ఆధ్యాత్మికమైనటువంటి చైతన్యం ఉన్న ప్రాంతమే ఈ యొక్క జ్యోతిర్వాస్తు విద్యాపీఠం అనేటువంటి విషయాన్ని కూడా మిమ్మల్ని అందరూ కోరుతున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి మా మల్లన్న, ఆ మల్లన్న నిజంగా చెప్తున్నా కదా, మల్లన్న స్వామిని అయితే నేను చూడలేదు కానీ మా మల్లన్న ఎప్పుడైనా సరే కానీ ఆడపిల్లలకు సంబంధించినటువంటి కరాటకు సంబంధించినటువంటి దాని మీద శిక్షణ ఇవ్వాలి, శిక్షణ ఇవ్వాలి అనేటువంటి దాని మీద ఆయన జీవితాన్ని అంకితం చేసినటువంటి మేలిమి రత్నం మా మల్లన్న గారు అనేటువంటి విషయాన్ని కూడా నేను మిమ్మల్ని అందరినీ కూడా సవినయంగా తెలియజేస్తున్నా. ఇక్కడ ఉన్నటువంటి మౌనిక కానీ, విజయలక్ష్మి కానీ, సదాబాను కానీ ఇక్కడ చాలా మంది ఉన్నారు. వీళ్ళందరూ కూడా వీళ్ళు సామాన్యమైన వ్యక్తులు. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి మౌనిక కానీ, విజయలక్ష్మి కానీ ఒక్కొక్కరిని వీళ్ళొక్కరు నలుచుకుంటే నిజంగా నలుగురున్నారు కదా, నాలుగు దిక్కులు ఒక్కొక్కరిని 10 మంది ఫట్ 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 హూ హా హూ హా అని చెప్పి కొట్టేటువంటి సత్తా దమ్ము ధైర్యం తీసుకొచ్చినంటే మా మల్లన్న ఎంత గొప్ప వ్యక్తి అనేటువంటి దాని మీద మీరు అందరూ కూడా ఆలోచన చేసుకోవాలని చెప్పేసి కూడా మిమ్మల్ని అందరూ కూడా కోరుతున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేస్తున్నాం. అందరూ అనుకుంటారు అమ్మాయిలు జర ఎదగంగానే ఏమే ఇంకా కరాటే నేర్చుతున్నావు, ఇంకా కరాటాలు గిరాటాలు బంద్ చేసాయి, ఇక డిగ్రీ అయిపోయిందా, ఇంటర్మీడియట్ అయిపోయిందా, పెళ్లి చేస్తాం అనేటువంటి ముచ్చట చేస్తుంది. సరే పెళ్లి చేస్తాం, సరే భర్త మంచిగా ఉంటే ఓకే, తాగొచ్చి కొడితే ఏం చేయాలి?
తాగొచ్చి కొట్టినా లేకపోతే సమాజం నీకేమైనా అయితే ఏం చేయాలి? ఇప్పుడు అందరూ అనుకుంటారు అమ్మాయిలకు ఎందుకంటే నిజంగా చెప్తున్నా కదా బేట, మీరు 6వ తరగతి చదివినా 1వ తరగతి చదివినా భారతదేశం ఉన్నటువంటి ఏ స్త్రీ అయినా సరే ఎంత ధైర్యం అంటే ముంగట ఎవరైనా చెడాంచినా ఎవరిని ఇబ్బంది పెట్టినా 1వ తరగతి చదివిన అమ్మాయి ఫట్ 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 గబా గబా కొట్టేటువంటి శక్తి సామర్థ్యం మీకు రావాలనేటువంటి కార్యక్రమం ఇది అనేటువంటి విషయాన్ని కూడా మిమ్మల్ని అందరూ కూడా కోరుతున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేస్తున్నాం. ఎందుకంటే మీరు అందరూ కూడా భారతదేశం యొక్క సంపద అంటే నాకు తెలిసిన మటుకు బంగారము, వజ్ర వైడూర్యాలు కాదు బేట, మీలాంటి చిన్నారులు ఆరోగ్యంగా ఉండడమే ఆ వజ్ర వైడూర్యాలతో సమానమైనటువంటి విషయాన్ని కూడా మిమ్మల్ని అందరూ కూడా కోరుతున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేస్తున్నాం. ఈ మల్లన్న నాకు తెలిసిన మటుకు నిజంగా చెప్తున్నా కదా, ఆయన ఇప్పటివరకు సంపాదించిన నాకు తెలిసిన మటుకు ఏం లేదు, ఆయన సంపాదించిన ఏం లేదు. ఇటువంటి చిన్నారుల యొక్క స్కిల్ సంపాదించిండో మీ యొక్క పేరు ప్రతిష్ట, మీకు పేరు రావాలనేటువంటి దాని మీద ఆయన సర్వం త్యాగం చేస్తున్న నిజంగా చెప్తున్నా కదా. నేను అందుకోసం ఆయన ఫసల్వాదిలో పుట్టేటోళ్ళందరూ కూడా ధైర్యవంతులు, శక్తివంతులు, అదేవిధంగా త్యాగమూర్తి పుట్టినటువంటి విషయాన్ని కూడా ఈ మల్లన్న దానికి నిదర్శనం అనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి చంద్రశేఖర్ గారు యువ నాయకుడు, ఆయన కూడా సమాజానికి ఏదైనా చేయాలనేటువంటి దాని ముందున్నటువంటి మా చంద్రశేఖర్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. నవ యువకుడు మా సందీప్, నిజంగా చెప్తున్నా కదా, నునుగు మీసాలు ఎట్లుంటాయో కానీ సమాజానికి ఏదైనా మంచి సేవ చేయాలనేటువంటి దాని మీద అన్న నేను కూడా వస్తేనే నేను కూడా మంచి కార్యక్రమాలు చేస్తాననేటువంటి దాని మీద నిజంగా చెప్తున్నా కదా, మా సందీపుడు తాము మన ఫసల్వాదికి నేను మంచి చేయాలనేటువంటి దాని ముందున్నటువంటి మా సందీప్ గారికి కూడా నేను ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటున్నాం. మా నాయక్ గారు ఆయన కూడా ప్రభుత్వ ఉద్యోగి, ప్రభుత్వం టీచర్, ఆయన కూడా పిల్లలకు సంబంధించినటువంటి దాని మీద ఈరోజు ఆదివారం ఉన్నా కూడా నేను పిల్లలకు సంబంధించినటువంటి దాని మీద చూడాలనేటువంటి దాని మీద ప్రత్యేకంగా వచ్చినటువంటి మా నాయక్ గారికి కూడా నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఇప్పటిదాకా మాట్లాడినటువంటి మా కృష్ణన్న, ఆయన కూడా మంచి నాయకుడు, సమాజానికి ఏదైనా మంచి చేయాలనేటువంటి దాని మీద ముందున్నటువంటి మా కృష్ణ గారికి, అదేవిధంగా మా సీనన్న, నిజంగా చెప్తున్నా కదా, సీనన్న మాట్లాడుతుంటే కూడా ఆయన మాట్లాడుతూ పాటు దాంతో పాటు నా వంతు సహకారం చేస్తాననేటువంటి దాని మీద నిజంగా చెప్తున్నా కదా, ఆయన ఉన్నది 6 అడుగులు కానీ ఆయన మాటలు కూడా బుల్లెట్లకు ఇచ్చినటువంటి మా సీనన్న గారికి కూడా నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మా బాలాజన్న గారికి, మా రామలన్న గారికి, అదేవిధంగా రవి అనేటువంటి అన్ని ఉన్న మెదకెళ్ళి వచ్చిన మా రామలన్న గాని రవి అన్న గాని మెదకెళ్ళి వచ్చిన వాళ్ళందరూ కూడా నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు మీరు నిజంగా చెప్తున్నారు కదా, ఈ రోజు మీ